Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Singareni మహిళా ఉద్యోగులు అదరహో. మగవాళ్ళకే కష్టసాధ్యమైన రెస్క్యూలో వాల్ క్లైంబింగ్ అంటే రోప్ క్లైంబింగ్ ఎంత కష్టమో క్లిష్టమైందో మీరు ఇప్పుడు చూస్తున్నారు. మరి ఇటువంటి కఠోరమైన శిక్షణను అవలీలగా చేస్తున్న సింగరేణి మహిళలను మీరు ఇప్పుడు గమనించవచ్చు. వా షబాస్ సింగరేణియన్స్. ఇంతకుముందు స్ట్రెచ్చర్ మీదికి తీసుకెళ్ళటం చూశారు. ఇప్పుడు సింగిల్గా మరి ఇంకొకరి కోసం కిందికి దిగుతున్నట్టు కూడా మనం చూడొచ్చు. ధైర్యమే. ఫ్రెండ్స్, భూగర్భ గనిలో ఫైర్ యాక్సిడెంట్ అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అటువంటి సిచ్యువేషన్ను మరి ఇప్పుడు రెస్క్యూ స్టేషన్ గ్యాలరీలో ఏర్పాటు చేశారు. మరి ఆ చిమ్మ చీకట్లో కళ్ళు కనిపించనంత పొగలో మరి వీళ్ళు ఏ రకంగా అక్కడ ఆస్తులు పరిరక్షిస్తారు అనే విషయం మనం ఇప్పుడు చూస్తున్నాము.
Call out number in number one. Call out number in number one.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన మహిళా రెస్క్యూ టీమ్ మెంబర్స్ మరి మేము అబలలము కాదు సబలలమే అన్నట్టు ధైర్య సాహసాలతో ఆ ట్రైనింగ్ గ్యాలరీలోకి వెళ్ళి బయటకు వస్తున్నారు. చూడండి, ఎంత అలసిపోయినా కూడా అదే పర్వాలు తొక్కే ఉత్సాహంతో వీరు ట్రైనింగ్లో పాల్గొంటున్నట్టు తెలుస్తుంది. మరి ఇక్కడ కాసేపు ముచ్చటిద్దాం, వీళ్ళు మనోభావాలు ఏంటి, ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. ఓకేనా? కమాన్. బయటికి వచ్చాక కూడా మరి వీరి కెప్టెన్ వారి నెంబరింగు వాళ్ళ మెటీరియల్ అంతా చూసి వారికి అన్ని విధాల సౌకర్యంగా ఉందా అని ఇప్పుడు ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది.
Are you okay? సరిపోయింది, గబుగా పోయింది. Are you okay? Ninety two. Are you okay?
Are you okay? Pressure. Ninety six. Are you okay? Pressure. Are you okay? Ninety two. Ninety two. Are you okay? Pressure. Pressure చెప్పు. ఓకే.
ఫ్రెండ్స్ చూశారు కదా, మహిళలు ఏ రంగంలోనైనా ముందుకు దూసుకెళ్ళటానికి మాత్రం వెనుకాడరు అంటానికి ఇప్పుడు మీరు చూస్తున్న మహిళా మహారాణులే వీళ్ళు. ఎందుకంటే ఏదో మహిళలు అంటే ఆఫీస్లో కూర్చొని కంప్యూటర్ ముందు కూర్చొని ఏదో లైట్ పనులు చేస్తున్నారు, కష్టం అంటే చేయలేరు అని చాలామంది అపోహలలో ఉన్నారు. వాళ్ళ అపోహలు పటాపంచలు చేస్తూ మరి మేము సైతం అంటూ బొగ్గు గనుల్లో భూ అంతర్భాగంలో పనిచేయటానికి సిద్ధపడి వచ్చి మరి సింగరేణిలో రెస్క్యూ విభాగం అంటేనే చాలా క్లిష్టమైనది, చాలా కష్టతరమైనది. అటువంటి దానిలో కూడా ట్రైనింగ్ పొందడానికి వచ్చినందుకు మనందరం అభినందిద్దాము. ఈ క్రమంలో మరి వీళ్ళ మనోభావాలు ఏంటి అనేది తెలుసుకుందాం. అమ్మా గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం పేరు బేటా?
Deepti.
ఇప్పుడు ఏ మైన్ నుంచి వచ్చా ఇక్కడికి?
K T K five incline.
కేటీకి అంటే మాకు తెలియదు, గట్లా చెప్తే తెలుస్తుంది.
Bhupalpally. K T K five incline Bhupalpally.
Yeah, ఓ ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పటికి ఒక థర్టీన్ డేస్ అయిపోయింది.
థర్టీన్ డేస్ ఎంత ఎలా ఫీల్ అవుతున్నావు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నిజం చెప్పు.
నిజం.
అరే అంతేనా? అంటే rescue_training తీసుకోవాలని ఎందుకు అనిపించింది?
మేము కూడా దేంట్లో తక్కువ కాదు అని ప్రూవ్ చేయడానికి రెస్క్యూలోకి రావడం జరిగింది.
ఓ వండర్ఫుల్. మరి ట్రైనింగ్ చాలా కొద్దిగా కష్టతరంగా ఉంటుంది కదా, నిబ్బరంగా నిలబడుతున్నారా?
నిలబడుతున్నాను.
Very good, all the best అమ్మా.
Thank you.
Hi అమ్మా.
Hi sir.
కూతురు లేదు, టిఫిన్ చేయలేదా?
Hi sir.
Very good. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నేను శ్రీరాంపూర్ ఆర్కే సెవెన్ మైన్.
శ్రీరాంపూర్. ఇంతకుముందు కలిసినాం కదా మనం. Yeah, very good. Iron iron lady. Okay, ఇప్పుడు ఈ ట్రైనింగ్లో నాకు తెలిసి చెమటలు బాగా కారుతాయని తెలుసు కదా, మరి ఆడపడుచులు అంటే చెమటకు భయపడతారని అనుకుంటారు చాలామంది. నువ్వేమనుకుంటున్నావు?
లేదు, మైనింగ్ చేసినప్పుడు రెస్క్యూ కూడా చేయగలుగుతాం కదా మేము.
చేయగలుగుతామా? చేయాలి అని?
చెయ్యాలి.
చేయాలి అంటే అటువంటి దృ దృఢ చిత్తము, ఖచ్చితత్వం ఉంది.
ఉంది.
మరి రేపు కాంపిటీషన్స్లోకి వెళ్తారా?
వెళ్తాం. ఉమ్, Pakka hundred percent.
Success rate? Yeah, all the best beta. Good morning.
Good morning.
ఏం పేరు తల్లి?
Sandhyarani.
Sandhyarani.
సంధ్యారాణి అంటే మార్నింగ్ అవర్స్ సంధ్యా వందనం అంటారు, ఆ సంధ్యనా?
సంధ్య కాదు, సన్సెట్ సంధ్య.
సన్సెట్ సంధ్యనా? ఓకే. ఎక్కడ బేటా నువ్వు చేసేది?
నేను చేసేది కేటీకే ఫైవ్ భూపాలపల్లి.
భూపాలపల్లి. యా, బాగా పర్సనాలిటీ ఉన్నా తింటలేవా?
పర్సనాలిటీ ఎలా ఉన్నా చేయగలుగుతాం.
వా, కంగ్రాట్స్ కంగ్రాట్స్.
మేము మేము ఎంచుకున్న ఫీల్డే డిఫరెంట్ ఫీల్డ్. భూగర్భంలోకి వెళ్ళి పనిచేస్తామన్న కాన్ఫిడెన్స్ ఉంది. అలాంటి టైంలో ఎలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు మగవాళ్ళతో సమానంగా మేము కూడా రెస్క్యూ చేసి వాళ్ళని కాపాడాలి. మినిమలైజ్డ్గా ఇనీషియల్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి పైకి తీసుకొచ్చి వాళ్ళకి మెడికల్గా అప్పచెప్పాలని ఉద్దేశంతో ఉద్దేశంతోనే మేము rescue_training తీసుకోవడానికి వచ్చాము.
యా, ఎవరిదన్నా దీంట్లో ఒత్తిడి కానీ ఏమన్నా ఉందా అమ్మా మీరు ట్రైనింగ్ రావడానికి?
ఒత్తిడి ఏం లేదు, మేము చూస్తూ వస్తున్నాం కాబట్టి ప్రతి టైంలో ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరి హెల్ప్ తీసుకోవాలి అన్న సోర్స్ ఉండదు కాబట్టి ఏం జరిగినా మేము ఒక స్టెప్ ముందుకేసి వాళ్ళని కాపాడాలి అనుకుంటున్నాం. మాకు మేముగా ఇంకా స్ట్రాంగ్గా నిరూపించుకోవడానికి వచ్చాం.
Yeah, God bless you, all the best beta.
Thank you.
నమస్కార్.
నమస్తే, Ashwini from Vakilpalli mine R G two.
ఏం పేరు తల్లి? Vakilpalle. అచ్చా, ఆర్జీ ఏరియా కదా. అక్కడ ఎప్పుడు అపాయింట్ ఎప్పుడు బేటా?
December twenty twenty four.
ఈ బ్యాచ్ అంతా అంతేనా?
అవును
ఓ, చాలా లక్కీ, అందరూ ఒకటే బ్యాచ్, మళ్ళీ ఒకటేసారి ట్రైనింగ్ అంటే.
అవును,
కానీ మరి రిస్క్ ప్రాక్టీస్ చేయాలంటే కొద్దిగా ఉండాలి కదా. నాన్ వెజ్ తినవా?
తింటాం
నిజం చెప్పు, తింటావా?
తింటాం.
తింటే మరి ఇట్లుండొద్దు కదా.
ఫిజికల్గా ఒకటే కాకుండా ఎమోషనల్గా, మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలి ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు. ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ వచ్చింది, యాక్చువల్గా మైనింగ్ ఇంజనీర్స్ అనేటోళ్ళు ఏంటి అంటే సేఫ్టీ ఫస్ట్ చూడాలి, ఎమర్జెన్సీ వచ్చే వరకు తీసుకెళ్ళొద్దు.
యా యా
ఈవెన్ దో ఎమర్జెన్సీస్ వస్తూ ఉంటవి, ఎందుకంటే మైనింగ్ అనేది హజార్డస్ my hazardous తోటి కూడుకున్నది కాబట్టి ఏదో ఒకటి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంటది.
అవును.
సో అలాంటి సిచ్యువేషన్ లో ఎట్లా అంటే మనం ఫిజికల్ గా ఎమోషనల్ గా కూడా స్ట్రాంగ్ ఉండాలి.
యా యా
ఫిజికల్ గా ఒకటే స్ట్రాంగ్ ఉంటే సరిపోదు. సో ఇక్కడ ట్రైనింగ్ రావడం వల్ల మేము మార్నింగ్ యోగా చేస్తున్నాము, తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తున్నాం. దానివల్ల ఎమోషనల్ గా స్ట్రాంగ్ అవుతాము, ఫిజికల్ గా కూడా స్ట్రాంగ్ అవుతాం, స్ట్రాంగ్ అవుతాం.
మానసికంగా కూడా అదే మన yeah yeah very good. Friends చూస్తున్నారు కదా, మహిళలు అంటే వీళ్ళ మనోనిబ్బరం కానీ ధైర్య సాహసాలు కానీ పెట్టిన పేరుగా మనము ఇప్పుడు వీళ్ళని చూడొచ్చు. ఎందుకంటే మహిళలు అంటే వంటింటికి మాత్రమే పరిమితి కాకుండా అన్ని రంగాల్లో ఈరోజు ముందుకు దూసుకెళ్తున్నారు. Anyhow hats off to them. Okay, thank you beta, all the best.
Thank you, thank you.
అమ్మ గుడ్ మార్నింగ్.
Good morning.
ఎక్కడి నుంచి వచ్చా బేటా?
మేము కేటీకే ఫైవ్ ఇంక్లైన్ భూపాలపల్లి.
Thank you. నువ్వు అసలు మైనింగ్ రావడానికి మమ్మీ డాడీ సపోర్ట్ చేశారా?
వాళ్ళు చాలా సపోర్టివ్ ఉండే, నీకు నచ్చింది చెయ్యి, ఎందులో అయినా ముందు ఉండాలి, వెనుకుండొద్దు, అన్ని నువ్వు చేయగలవు అని వాళ్ళే నన్ను చాలా ప్రోత్సహించారు. మా మమ్మీ డాడీ, మా అన్నయ్య వీళ్ళెవరు లేకపోతే నేను ఈ ఫీల్డ్ తీసుకునేదాన్ని కాదు. అందరూ చాలా మంది అమ్మాయి ఏంటి మైనింగ్ ఫీల్డ్ పోవడం ఏంటి అని అన్నారు.
అవును.
కానీ మా మా ఫాదర్ కానీ మా బ్రదర్ కానీ లేదు నువ్వు చేయగలవని నీకు నమ్మకం ఉంటే చేసేయి, చేస్తావు నువ్వు, మాకు నమ్మకం ఉంది అని అన్నారు. వాళ్ళే చాలా ఎంకరేజ్ చేశారు యాక్చువల్లీ.
అంటే మెయిన్ పోర్షన్ పేరెంట్స్దే.
డాడీ జాబ్ చేసేది సింగరేణిలో?
లేదు, మా daddy private employee.
Wow. Student friends, mining తో సంబంధం లేకుండా కూడా మరి వీళ్ళ పేరెంట్స్ వీళ్ళని ప్రోత్సహించి ఉత్సాహపరిచి మరి మైనింగ్ రంగంలోకి వీళ్ళు పంపించారంటే hats off the parents. Anyhow all the best beta.
Thank you.
Hello అమ్మా.
Hello sir.
How are you?
I'm good sir, how are you?
I'm very fine. మీరు కూడా ఇంట్లో మీ ఫ్రెండ్స్ కానీ మీకు చుట్టుపక్కల వాళ్ళు కానీ నువ్వు ఆడపిల్ల బాయిల పని ఏం చేస్తావు అని అన్న వాళ్ళు ఉండుంటారు కదా?
తప్పకుండా ఉన్నారు సార్. సో మనం కూడా సాఫ్ట్ వర్క్సే కాకుండా హార్డ్వేర్ సైడ్ కూడా చేయగలుగుతామని ఈ ఫీల్డ్కి వచ్చాం.
ఫీల్డ్కి వచ్చావంటే అందరి సహకారం ఉందా మరి ఇంట్లో?
తప్పకుండా ఉంది. మా ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్, మా కాలేజ్ మేనేజ్మెంట్ అందరూ సపోర్ట్ చేశారు.
అచ్చా, ఎందుకంటే అసలు మీ అందరినీ ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే చైర్మన్ గారు ప్రత్యేకంగా మీ మీద దృష్టి పెట్టారు. వీళ్ళు మహిళలు దేంట్లో తక్కువ కాదు, ఏదైనా సాధించగలుగుతారని ఒక కాన్సెప్ట్ ఆయనకు ఉంది.
అవును సార్.
దానికి అనుగుణంగా మీరు మామూలు మైనింగ్లనే కాకుండా రెస్క్యూకి రావటం అంటే సింగరేణిలో చాలా క్లిష్టమైన పని. ఎందుకంటే నేను చేశా కాబట్టి ఆ రంగంలో మీరు రెస్క్యూకి కూడా వచ్చి ఆ బ్రీత్ అండ్ లేజర్ ఇవన్నీ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్లు ఉంటాయి కదా, ఇవన్నీ ఇప్పుడు ప్రాక్టికల్ కూడా చూసాం.
అవును సార్.
ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే కాంపిటీషన్ స్థాయికి వెళ్ళేసి మిగతా మహిళలకు మీ ఇంటి చుట్టుపక్కల ఉండి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరిచిండ్రో వాళ్లకు నేను అని
నిరూపిస్తా తప్పకుండా.
నిరూపించాలి. Yeah yeah very good, very good. అక్క దూరం చప్పట్లు కొడతాను చూడు, దగ్గరికి వస్తలేరు. ఓకే అమ్మ.
Okay sir.
Hi beta.
Hi sir.
How you?
I'm fine sir, thank you sir.
మిమ్మల్ని చూస్తే నాకు భయం అవుతుంది. నీకు మీ రెస్క్యూ జిఎం గారితో మాట్లాడతా, వీళ్ళకు మరి యా ఇరవై ముప్పై కిలోల బరువు లేరు రెస్క్యూలకు ఎందుకు తీసుకున్నారు సార్?
అది పర్సనాలిటీ బేస్డ్ అయితే అది అసలు కానే కాదు సార్. నన్ను ఆ పర్సనాలిటీని చూసి ఫస్ట్ లో కూడా అన్నారు నువ్వు చాలా అంటే ఫిజికల్ గా చాలా వీక్ ఉన్నావు కానీ నేను అది ఫస్ట్ టైం నేను అంటే rescue_training లో జాయిన్ అయినప్పుడు ఇనిషియల్ గా మాకు కొన్ని టెస్ట్లు చేస్తారు.
అవును.
అందులో సింగరేణి ఓవరాల్ లో సిక్స్టీన్ బ్యాగ్స్ వేసింది నేనే. అప్పుడు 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 నేను అది వాళ్ళకి అర్థమై ఉంటది, అది ఫిజికల్ అనేది మన పర్సనాలిటీ బట్టి ఉండదు, మనం చేసే పని కెపాసిటీలో ఆల్రెడీ వాళ్ళకి తెలిసిపోతది.
అంటే మెంటల్ గా స్ట్రాంగ్ ఉంటే ఏదైనా
అంతే, మనం చేయగలం, నిరూపిస్తాం కూడా చేయొచ్చు అని
నిరూపిస్తున్నారు. ఇంకా చేయించేది ఏమన్నది. ఎనీ ఆర్కే సెవెన్ లో కూడా మన అమ్మ, నీ పేరేం బేట, సుమా అని బ్యాచ్ కూడా మాట్లాడినా ఆ పిల్లలు కూడా ఎమ్మ స్టాండర్డ్ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది.
Thank you sir.
భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మా కోరిక. బ్లెస్సింగ్.
Thank you.
ఉన్న టీం మొత్తంలో మంచి బలమైన దాని ఏం పేరు బేటా?
మౌనిక సార్.
మౌనిక. మౌనిక ఉన్న టీంలో మస్తు హెవీ పర్సనాలిటీ. రేపు స్ట్రెచరింగ్ లో పేషెంట్ చేస్తే ఈమెనే చేయాలి
ఓకే సార్, తప్పకుండా.
కదా? ఎందుకు?
ఎందుకంటే
వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. ఓకే బేటా, మైండ్లో దిగుతున్నావు కదా, ఈ నీకు కార్మికులతోని ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు
అలాంటిది ఏం లేదు సార్. ఇప్పటి వరకు నేను కేటీకే ఫైన్ క్లైమ్ భూపాలపల్లిలో చేస్తున్నా. కార్మికులతోని ప్రాబ్లం ఏం లేదు. మేము ఇక్కడ ట్రైనింగ్ ఎందుకు వచ్చామంటే ఫిజికల్ గా స్ట్రాంగ్ అవ్వాలి, మైండ్ లో ఏమైనా ఎమర్జెన్సీస్ ఉన్నా మేము స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనే దానికోసం ట్రైనింగ్ చేస్తున్నాం.
ఎస్. ఓకే, ఇక్కడ మరి ట్రైనింగ్ కానీ కోచ్ కానీ ఎలా ఉన్నారమ్మా?
అలా ఏం లేదండి, అంతా బాగానే ఉంది.
వాళ్ళు ఏమన్నా విసుకోవటం కానీ
లేదు, అలా ఏం లేదు. మా కోచ్ వాళ్ళు మాకు చాలా అంటే అన్నిట్లోనూ పదే పదే అడిగినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా బాగా నేర్పిస్తున్నారు.
ఏ విసుకోవట్లేదు కదా?
లేదండి, అసలు లేదు.
సరే, మరి వీళ్ళు లంచ్ అది బ్రేక్ఫాస్ట్ ప్రొవైడింగ్ చేస్తున్నారు కదా, క్వాలిటీస్ ఎట్లున్నాయి?
చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఒకవేళ బాగాలేదు అంటే మేము చెప్పినా మళ్ళీ వాళ్ళు బాగా చేపిస్తున్నారు, అన్ని బాగా ప్రొవైడ్ చేస్తున్నారు.
అంటే ఇక్కడికి వచ్చి మీ ట్రైనింగ్ తీసుకున్నందుకు ఎటువంటి ఇబ్బందులు లేవు, Be happy.
ఇబ్బంది ఏం లేదు.
And hats off go to
అందరికి, జనరల్ మేనేజర్ సార్కి, సూపరింటెండెంట్ సార్కి, మా కోచ్ కి, అందరికి చాలా thank you.
అందరికీ thanks. Video రూపకంగా చెప్పండి.
సూపరింటెండెంట్ సార్కి, జిఎం సార్కి, మా కోచ్ వాళ్ళందరికీ మాకు ఓపికగా అన్ని నేర్పి నేర్పిస్తున్నందుకు చాలా thank you.
ఒక్కదాని మౌనిక ఒక్కతేనా?
అందరం మా బ్యాచ్ అంతా కలిపి కృతజ్ఞతలు చెప్తున్నాము.
అందరి తరపున ఒకసారి రాండి బేట, ఫోటో దిగుదాం మీ అబ్బాయి.
ఇంకొంచెం వెనకకు లేపు, ఏం కాదు.
జై సింగరేణి.
జై జై సింగరేణి, జై సింగరేణి,
జై జై సింగరేణి.